ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాధవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర. యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా ఈ శ్రీరామనవమి నుంచి వృశ్చిక రాశికి ఎలా ఉంది చూద్దాం. వృశ్చిక రాశి వారికి చూడమ్మా, ఈ వృశ్చిక రాశి వారికి శ్రీరామనవమి అంటే రాముడు, రాముని దయ ఎక్కువ ఉంది, రాముడు వచ్చాడండి. ఈ వృశ్చిక రాశి వారికి ఆలోచన భక్తి ఎక్కువ ఉందండి. శ్రీరామనవమి అంటే రాముని భక్తి ఎక్కువ ఉంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలామంది అయోధ్య రామయ్య దగ్గర వెళ్ళి వచ్చారు వెళ్ళి వచ్చారు ఇంకా కొంతమంది వెళ్ళాలని కూడా ఉంది. డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్ళి వచ్చారు. కొంతమంది పేదవాళ్ళు, ఒక ఒక లిమిట్ ఉన్న వాళ్ళు పోదాంలే పోదాం అన్నట్టు వాళ్ళ మనసులో ఉంది. ఈ శ్రీరామనవమి వెళ్ళిపోతే, భద్రాచలంకి వెళ్ళిపోతే వాళ్ళ దరిద్రం మొత్తం అన్నీ మునిగిపోతాయండి. ఆ నీళ్ళన్నీ కలిసిపోతాయి, ఆ ఉన్న దరిద్రం దూరం అయిపోతుందండి. ఏం టెన్షన్ తీసుకోకండి. ఆ భగవంతుని దయ వల్ల మంచి గడియలు ఉండండి, ఏం టెన్షన్ తీసుకోకండి. కానీ అదృష్టం రేకాటంలా మీరు ఒకరికి డబ్బు ఇస్తారు, కానీ తొందర తిరిగారండి. ఒకరికి మీరు సహాయపడతారు, మీకు ఎవరు సహాయపడారండి. మీరు ఒకరికి హెల్ప్ చేస్తారు, మీకు ఎవరు హెల్ప్ చేయరు. కానీ మీరు ఒకరు సల సులేటి జమానత్ అలాంటిది మాత్రం చేయకండి. చేస్తే మీకే చాలా నష్టం అవుతుంది. మీరు ఒకరి ఒకరికి గురించి మీరు ఆలోచిస్తారు, కానీ మీ గురించి ఎవరు ఆలోచించాడండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. అదృష్టం రేకాటం మంచిగుంది. ఈ శ్రీరామనవమి లోపల ఏదైనా సాధించాలనుకున్నది తప్పకుండా అవుతుందండి. ఆ భగవంతుని దయ వల్ల మీ అనుకున్న పనుల్లో కానీ, చేసే పనుల్లో కానీ, కారోబార్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, చదువు గురించి కానీ, ఇబ్బందులు కానీ అవి మొత్తం వెళ్ళిపోతాయండి. అనుకున్న పనులు అవుతుంది. కానీ మీరు తొడపుట్టిన వాళ్ళతోటి సుఖపడే జీవితం లేదండి. మీరు తొడపుట్టాలి ముగ్గురు అన్నారు, కానీ ఇప్పుడు ఉండాలి ఇద్దరికి లెక్క. ప్రపంచం నడిపించేవారు ఒకరండి. కానీ మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. ఏం టెన్షన్ పడకండి. ఆ భగవంతుని దయ వల్ల అదృష్టం రేకాటంలో మంచిగా ఉంది. కారోబార్లో కానీ, జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, మీ అనుకున్న పనుల్లో కానీ, ఏ పని చేసినా కానీ మంచి గడియలు ఉన్నాయండి. ఈ సమయం ఎక్కడ పోయినా కానీ మంచిగా ఉంది. అనుకున్న పనులు అవుతున్నాయండి. జై శ్రీరామ్.